రైట్, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పయింది, తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు నమ్ముతలేరు, ఏడవైనా రూపాయి అప్పు పుట్టనిస్తలేరు, నన్ను ఎవ్వరు నమ్ముతలేరు, తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది, అడవైపోయింది అని చెప్పేసి ఎక్కడ మైక్ దొరికితే అక్కడ, సమయం ఏదైనా సందర్భం ఏదైనా ఆయన ఊకే దంపుడు ఉపన్యాసం దంపుతా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఒక తుగ్లక్ చర్యకు పూనుకొన్నాడు. ఆ తుగ్లక్ చర్య ఏసొంటిదంటే ఏకంగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు గంగలో పారబోసేటటువంటి తుగ్లక్ చర్య. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజాధనాన్ని వృధా చేసేటటువంటి తుగ్లక్ చర్య. ఆ చర్య ఏందనేది నేను జర్ర ముంగడికి పోయినాక చెప్తా. రైట్, నన్ను చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్క చూస్తా ఉన్నారు, నన్ను దగ్గరికి రానిస్తలేరు, మా ప్రతినిధులు ఎవరు పోయినా దొంగ లెక్క చూస్తా ఉన్నారు, ముఖాల మీదనే తలుపులే వేస్తా ఉన్నారని చెప్పే రేవంత్ రెడ్డికి ఇలా ఈ ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడియి? ఒకవైపేమో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇట్లా ఖర్చు పెడతారు, ఇంకో దిక్కేమో ఇంటిగ్రేటెడ్ ఇండియా స్కూల్స్ అని రెండు వందల కోట్ల రూపాయలు ఒక స్కూల్కి వేసుకొని నాలుగు వేల కోట్ల రూపాయలకు పరిపాలన అనుమతులు తీసుకొని అట్లా వీటిని ఖర్చు పెడతామని అంటారు. ఆ ఎటువంటి పైసలు లేకున్నా ఎటువంటి రూపాయలు లేకున్నా ఆ ఆగమైతుంది తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకొని అందాల భామల కోసం రెండు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు అట్లా ఖర్చు పెడతారు. కానీ తెలంగాణలో ప్రజలకు ఇచ్చిన హామీలను మాత్రం తుంగలో దొక్కిండ్రు, తుంగలో దొక్కిండ్రు. రైట్, మొత్తం మీద ఈ అంశం మీద మాజీ మంత్రి హరీష్ రావు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు, సురుకులు పెట్టిండ్రు రేవంత్ రెడ్డికి. అసలు ఈ ఆరు వందల రెండు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల కథ ఏంది, ఈ himachal pradesh కు సంబంధించిన అంశం ఏంది, ఈ హైడల్ ప్రాజెక్ట్ అంటే ఏందో మనం ఒకసారి చూసుకుందాం. ఈ హైడల్ ప్రాజెక్ట్ అంటే దాదాపు విద్యుత్ ఉత్పత్తిలో భారతదేశంలోని himachal pradesh ముందస్తులో ముందంజలో ఉన్నది. ఆ నీటిని వినియోగించుకొని నీటిని వినియోగించుకొని విద్యుత్తు ఉత్పత్తి చేసే దాంట్లో ముందంజలో ఉన్నది himachal pradesh. సరే, ఉంటూ ఉండని, కానీ రెండు దశాబ్దాల నుంచి ఆ ప్రాజెక్ట్ అక్కడ కట్టడం సాధ్యం కాదు, ఆ ప్రాజెక్ట్ అసలు మనకు సాధ్యమే కాదన్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ టీజీ జెన్కోను రంగంలోకి దించి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించి అక్కడ హైడల్ ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది. ఆ ప్రాజెక్ట్ ఎటువంటిదయ్యా అంటే వైట్ ఎలిఫెంట్. ఏదైతే కాళేశ్వరంతో ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ కన్ను లేని కబోదులు కాంగ్రెస్ నాయకులు, మేధావులు, మేధావి వర్గానికి చెందిన వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి సొంటోళ్ళు, రేవంత్ రెడ్డి లాంటి సొంటోళ్ళు, కాంగ్రెస్ నాయకుల సొంటోళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టును వైట్ ఎలిఫెంట్ తోని పోలుస్తా ఉన్నారు కదా. సేమ్ అట్లనే అక్కడ వైట్ ఎలిఫెంట్ అన్నట్టు. నిజంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుతోనన్నా ఇంత ప్రయోజనం ఉన్నది, తెలంగాణ రాష్ట్రానికి వరప్రదాయం లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది. కానీ అక్కడ హైడల్ ప్రాజెక్టుతోని ఎటువంటి ప్రయోజనము లేదు, కించిత్ ఉపయోగం లేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ కిటికేందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉన్నది కాంగ్రెస్ సర్కారే, తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ సర్కారే. ఈ రెండింటి మధ్య ఏదో భాగోతం నడుస్తా ఉన్నది, ఆధారాలు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కంపల్సరీ ఆధారాలు బయట పెడతామని చెప్తా ఉన్నారు. ఒకసారి మనం ఈ హైడల్ ప్రాజెక్ట్ అంటే ఏంది, ఈ హైడల్ ప్రాజెక్టు ఎన్ని కోట్లు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు, ఎన్ని కోట్లు పెట్టి కట్టాలని నిర్ణయం తీసుకున్నారు, ఎన్ని చెల్లించిండ్రు అనేది మనం ఒక్కసారి చూద్దాం. రైట్, ఇది hydel project, Himachal Pradesh లో హైడల్ ప్రాజెక్ట్ కు సంబంధించిన అంశం ఇది. ఇది హైడల్ ప్రాజెక్ట్ అన్నట్టు. ఈ హైడల్ ప్రాజెక్టుకు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రాష్ట్ర సర్కార్ సిద్ధమైంది. ఇది మళ్ళీ దీంతో ఏమైనా ప్రయోజనం ఉన్నదా అంటే ఏమీ ప్రయోజనం లేదు. ఇది ఒక వైట్ ఎలిఫెంట్ లాంటి ప్రాజెక్ట్ అన్నమాట. దీంతో ఏమీ ప్రయోజనం లేదు. ఎందుకు ప్రయోజనం లేదు? ఇది కట్టడం వల్ల ఆ పైసలు వృధా అయితే, దండుగా అయితే అక్కడ ప్రాజెక్టు కట్టలేరు, అసలు సాధ్యం కాదు. ఈ సాధ్యం కాని ప్రాజెక్టు కోసం ఆరు వేల రెండు వందల కోట్లు ఎందుకు పెట్టాలనుకుంటున్నాడో రేవంత్ రెడ్డి మాత్రం అర్థమైతలేదు. ఇక్కడ రెండు ప్రభుత్వాలు, రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలు కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. himachal pradesh అలవిగాని హామీలు అక్కడనే, ఇప్పుడు కర్ణాటకలో అలవిగాని హామీలు ఇచ్చిండ్రు, హిమాచల్ ప్రదేశ్లో అలవిగాని హామీలు ఇచ్చిండ్రు, తెలంగాణలో అలవిగాని హామీలు ఇచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. కొన్ని కొన్ని రాష్ట్రాలు రియలైజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీని నమ్మక మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇయ్యలే కొన్ని కొన్ని రాష్ట్రాలు. ఇక కర్ణాటక జనాలు, himachal pradesh జనాలు, ఎందుకంటే కర్ణాటక కంటే ముందుగానే himachal pradesh ఉన్నది కాబట్టి ఇక మరి కర్ణాటక జనాలను చూసి తెలంగాణ ప్రజలు మోసపోయినరా ఏంది తెలియదు. కానీ ఇక ఇక్కడ ఈ పరిస్థితి. అయితే ఇది కట్టడం ఎందుకు సాధ్యం కాదు అని నేను చెప్తున్నా అంటే దానికి ఆధారాలు ఉన్నాయి. మోసర్ బేర్ అనే సంస్థ మోసర్ బేర్ అనే సంస్థ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అరవై నాలుగు వేల అరవై నాలుగు కోట్ల రూపాయలను అప్ఫ్రంట్ ప్రీమియం కింద పని చేద్దామని చెప్పేసి మొదలు పెట్టింది. అక్కడ ఏంది, హిమాచల్ ప్రదేశ్లో సేలి అండ్ మియార్, ఇవి హిమాచల్ ప్రదేశ్కు అనుసంధానితమైన ప్రాంతాలు సేలి అండ్ మియార్. ఈ ప్రాంతాలలో హైడ్రో power project కడదామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది. ఈ హైడ్రో power project కడదామని నిర్ణయం తీసుకుంటే ఇది ఆర్థికంగా కానీ సాధారణంగా కానీ ఇది సాధ్యం కాని ప్రాజెక్ట్ అని చెప్పేసి ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నది. ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకున్న నేపథ్యంలో వీళ్ళు అప్ఫ్రంట్ ప్రీమియం కింద అరవై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించిండ్రు కదా. ఈ అరవై నాలుగు కోట్ల రూపాయలను ప్రభుత్వము, himachal ప్రభుత్వం తిరిగి చెల్లించని నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయించిండ్రు ఈ మోసర్ బేర్ సంస్థోళ్ళు. హైకోర్టును ఆశ్రయించిండ్రు ఈ మోసర్ బేర్ సంస్థలు. హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు వాయిదా వేసుకుంటా వాయిదా వేసుకుంటా himachal pradesh ప్రభుత్వం కట్టని, ఇప్పటికి కూడా కట్టలేని సిచ్యువేషన్. ఎందుకు కడతదల్లా? పది హా పది గ్యారంటీలు ఇచ్చిండ్రు, పది గ్యారంటీలలో ఏ ఒక్కటి కూడా అమలు చేసిన పాపాన పోలేరు. అలవిగాని హామీలు ఇచ్చిరు, ఉచిత హామీలు ప్రకటించిండ్రు. ఇప్పుడు himachal pradesh పరిస్థితి మనం చూసినాం. సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరుగుకుంటా ఒక ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటా ఉన్నది himachal pradesh. ఆఖరికి అక్కడ ప్రభుత్వంలో ఏలుబడి చేస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇటు పోతే ముఖ్యమంత్రి వాళ్ళ రెండు నెలల జీతాలను త్యాగం చేయాల్సిన పరిస్థితి. అట్లా త్యాగం చేస్తే గాని రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపలేని సిచ్యువేషను. ఇంకొకటి, ఈ డ్రగ్స్ ఏదైతే ఉంటుందో గంజాయి మొక్కలు నాటి మెడిసిన్ పేరు మీద ముందుగాల పర్మిషన్ తీసుకొని లోపట మంచిగా ఉద్యానవనాలు లెక్కనే కనబడతాయి, మెడిసిన్కి సంబంధించిన మొక్కలు లెక్కనే కనబడతాయి. కానీ లోపట గంజాయి మొక్కలను పెంచడం ద్వారా సంవత్సరానికి రెండు వేల కోట్ల ఆదాయం వస్తుంది అని చెప్పేసి అధికారికంగా అక్కడ గంజాయి మొక్కలు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడ్డది himachal pradesh. ఇక మరి ఆ అక్కడనే వాళ్ళు ప్రభుత్వాన్ని నడపడానికి పైసలు లేనప్పుడు ఈ అరవై నాలుగు కోట్ల రూపాయలను ఎట్లా కడుతుంది? ఇన్నేళ్లు కొనసాగింది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కొనసాగితే ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో హైకోర్టు ఏం చేసిందంటే ఢిల్లీలో ఉన్న himachal భవన్ ఏదైతే ఉంటుందో ఆ himachal భవన్ను అమ్మేసి లేకపోతే వేలం వేలం పెట్టి మీరు ఏం చేస్తారో తెలియదు. ఢిల్లీలో ఉన్న himachal భవన్ ఏదైతే ఉంటుందో ఆ himachal భవన్ని అమ్మేసి వేలం పెట్టి మీరు ఏమన్నా చేయండి, రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఆ తీసుకున్న అరవై నాలుగు కోట్ల రూపాయలకు వడ్డీతో సహా చెల్లించాలంటే సచ్చినట్టు చెల్లించి కూసోవాల్సిందే అక్కడ. ఈ పరిస్థితి. ఈ మోసర్ బేర్ అనే సంస్థ ఇట్లా నష్టపోయి ఇన్నేళ్ళు తిరిగి ఈ అరవై నాలుగు కోట్ల రూపాయలు ఇక్కడ ఢిల్లీలో ఉన్న himachal భవన్ను తాకట్టు పెడితే లేకపోతే అమ్మేస్తే ఆ పైసలు కట్టగలిగింది. రైట్, ఇది ఇట్లున్నదా? ఇది ఒకటి సాధ్యం కాదు అనడానికి ఒక నిదర్శనం. అండ్ ఇక్కడనే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎన్టీపీసీ సంస్థ ఉంటుంది, మనకు తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఒప్పందం కుదుర్చుకున్నది ఈ హైడల్ ప్రాజెక్టుకు సంబంధించి. ఇక్కడ ఏడు నెలలకు మించి మంచు ఎప్పటికి కురుస్తానే ఉంటదట, ఎప్పటికి పడతానే ఉంటదట. అందుకని ఈ ప్రాజెక్టు కట్టడం సాధ్యం కాదు అని చెప్పేసి ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎన్టీపీసీ సంస్థ కూడా. మరి ఇప్పుడు చెప్పుండ్రిగా, ఈ రెండు సంస్థలు ఇరవై రెండు దశాబ్దాల నుంచి ముట్టుకోనోళ్ళు, ఇలా ఒప్పందం చేసుకున్న వాటిని కూడా రద్దు చేసుకుంటూ వచ్చినోళ్ళు కేవలం ఐదు ఐదు వందల పన్నెండు మెగావాట్లు, అంటే అక్కడ himachal pradesh హైడల్ ప్రాజెక్టుల ద్వారా ఇరవై ఐదు వేల విద్యుత్తు ఇరవై ఐదు వేల మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుందని చెప్పేసి అక్కడ ముచ్చట్లు ఉన్నాయి. కానీ కేవలం ఐదు వందల పన్నెండు మెగావాట్ల విద్యుత్తు కోసం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా ఆ hydel project కట్టొస్తుందా అక్కడ? అది సాధ్యమవుతుందా? ఇది ఇందులో అంతరార్థం ఏంటంటే, అందుకే మాజీ మంత్రి హరీష్ రావు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు, రేవంత్ రెడ్డికి సొట్లు పెట్టిండ్రు, మీరు ఇట్లా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారో అర్థమైతలేదు, తెలంగాణ ప్రజాధనాన్ని వృధా చేసుకుంటా ఎందుకు ముందడుగు పోతా ఉన్నారో అర్థమైతలేదు అని చెప్పేసి మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె అన్నట్లు రేవంత్ రెడ్డి పాలన ఉన్నది. కూట్లే రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీస్తా అన్నట్టున్నది రేవంత్ రెడ్డి పాలన.
మరో తుగ్లక్ చర్యకు పాల్పడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఒక వైట్ ఎలిఫెంట్ లాంటి హైడల్ ప్రాజెక్టు కోసం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఆ మరి అక్కడ ఉన్న himachal pradesh, అక్కడ కాంగ్రెస్ ప్ర కాంగ్రెస్ ప్రభుత్వమే కొనసాగుతా ఉన్నది, ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కొనసాగుతా ఉన్నది. మరి ఈ రెండు రాష్ట్రాల మధ్య ఏమైనా బేరాలు నడిచినాయా, ఏమైనా బేరసారాలు నడిచినాయా, ఏమైనా పైసలు ఆముక్క పెట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారా అన్న అనుమానాలు వస్తా ఉన్నాయి. మీరు గనక ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మా దగ్గర సరైన ఆధారాలు ఉన్నాయి, ఆ ఆధారాలన్నీ బయట పెట్టి బజాట్ల గల్లా పట్టి నిలబెట్టినంత పని చేస్తామని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టిండ్రు. ఇలా తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, ఆగమైపోతుంది, రూపాయి ఉడతలేదు, ఏ ప్రాజెక్టు కడదామన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం మొదలు పెడదామన్నా, ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏ సంక్షేమ పథకం మొదలు పెడదామన్నా పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు. ఫిబ్రవరిలో చెల్లించాల్సిన రైతు బీమా పథకం ఏదైతే ఉంటుందో, ఇంటి పెద్ద జీవిడిస్తే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి దినవారం లోపే అందేలాగా పోయిన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ కుటుంబం రోడ్డు పాలు కాకుండా చూసుకున్నది రైతు బీమాతోని. ఇలా ఫిబ్రవరిలో కట్టాల్సిన ఏడు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు బీమా ప్రీమియం చెల్లించేందుకు మీ దగ్గర రూపాయి లేదంటారు, రైతు భరోసాకు పైసలు లేవంటారు, కానీ రుణమాఫీకి పైసలు లేవంటారు, ఆ కళ్యాణ లక్ష్మికి పైసలు లేవంటారు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష పదహారు రూపాయలు ఇస్తాను, నేను అధికారంలోకి వచ్చినాక తులం బంగారంతో పాటు లక్ష పదహారు రూపాయలు ఇస్తానన్నావు. ఇలా తులం బంగారం ఏది సార్ అంటే పైసలు లేవంటావు. ప్రతి మహిళకు అత్తున్నా కోడలున్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ జీతాలు పడ్డట్టు ఒకటో తారీఖే టిన్ టిన్ అని అకౌంట్లో పడతాయి అని చెప్పినావు. ఇలా ఇరవై ఐదు వందలు ఏవి సార్ అంటే పైసలు లేవంటావు, ఖజానా ఖాళీ అంటావు, ఆ లంక బిందెలు ఉన్నాయని అధికారంలోకి వచ్చినా అని అంటావు. ఇలా చెప్పుండ్రి, అందాల భామలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి పైసలు ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ ఇండియన్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని మొదలుపెట్టి ఇంకా ఆయనట విమర్శిస్తా ఉన్నారట. ఏకదమ్ ఎనభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకు అంచనా వ్యయాలు పెరిగినాయి. ఎందుకు పెరిగినాయి? తట్టడి మట్టి తీసిందా సారు అంటే దానికి సమాధానం చెప్పరు. మొత్తం మీద కూట్లే రాయి తీయలేనోడు ఏట్లే రాయి తీసినట్టున్నది. ఇవన్నిటికి పైసలు లేవు. కానీ ఆ అది ఏమంటారు, hydel project ఏదైతే ఉన్నదో అది ఒక వైట్ ఎలిఫెంట్ లాంటిది, అక్కడ కట్టడానికి లేదు, అది అవ్వదు. కట్టడానికి లేని దాన్ని ఆ మోసర్ బేరాస్ వంటి పెద్ద పెద్ద సంస్థలు, ప్రతిష్టాత్మకమైన సంస్థలు, కేంద్ర ప్రభుత్వం అసొంటి ఎన్టీపీసీ సంస్థలు అసొంటి ఒప్పందాలు చేసుకొని మరు రద్దు చేసి ఇంతగానం నష్టపోతే ఇలా మీరు ఆ సాధ్యం కాని ప్రాజెక్టును కడతా అని చెప్పేసి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఆల్రెడీ ప్రీమియం అప్ఫ్రంట్ కింద ఇరవై ఐదు కోట్లు ముందుగాల చెల్లించినట, మళ్ళీ ఇరవై ఐదు కోట్లు చెల్లించడానికి సిద్ధమైందట రాష్ట్ర సర్కార్. మరి పైసలు లేవన్నోనివి ఇలా ఇరవై ఐదు కోట్లు ఎట్లా వస్తా ఉన్నాయి? ముందుగా ఇరవై ఐదు కోట్లు ఎట్లా కట్టిండ్రు? ఎందుకు కడతా ఉన్నారు? ఆ ప్రాజెక్ట్ వేస్ట్ శుద్ధదండగా అన్నది అని చెప్పేసినాక కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు, ఇరవై ఐదు కోట్ల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు జెన్కోను, టీజీ జెన్కోను రంగంలోకి దించి ఆ టీజీ జెన్కో ద్వారా అక్కడ హైడల్ ప్రాజెక్టు కట్టాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇంతకంటే తుగ్లక్ చర్య, ఇంతకంటే తుగ్లక్ పిచ్చి చర్య ఇంకోటి ఏది ఉండదని చెప్పేసి సొట్లు పెట్టిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. మీరు ఈ నిర్ణయాన్ని మార్చుకోకపోతే ఆధారాలన్నీ అన్నీ ఉన్నాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్, ఇది హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ సర్కారే, ఇక్కడ కూడా కాంగ్రెస్ సర్కారే కాబట్టి ఇది ఏందో మతలాబు ఉన్నది, ఆ మతలాబునంతా బయట పెడతాం ఆధారాలతో సహా అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana. చూస్తులందరూ ఒక లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనార్థి.